ఒకసారి ఒక వ్యక్తి చాలా డబ్బుంది, డబ్బు మీద విరక్తి, జీవితం మీద విరక్తి, కుటుంబం మీద విరక్తి, భార్య మీద విరక్తి, పిల్లల మీద విరక్తి కలిగి చచ్చిపోదాం అనుకున్నాడు. ఈలోపు ఎవరో చెప్పారు, చచ్చిపోతే ఏమొస్తుందిరా, సన్యాసులు ఉన్నారు కదా వాళ్ళు కలిసిపోవచ్చు కానీ ఎవడో సలహా ఇచ్చాడు. అవునా అని చెప్పేసి డబ్బు మొత్తం మూట కట్టుకొని ఒక బ్యాగులో పెట్టుకొని సన్యాసుల కోసం హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. హిమాలయ పర్వతాలకు వెళ్ళి వెతికాడు, ఒక మంచి సన్యాసి కోసం వెతికాడు. వెతికి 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 ఆఖరికి ఒక మంచి సన్యాసి దొరికాడు. వెళ్ళి ఆ బ్యాగు బ్యాగు ఆ కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, బ్యాగు బ్యాగు అక్కడ పెట్టాడు. అయ్యా, నేను సన్యాసం పుచ్చుకుందామని వచ్చాను, దయచేసి ఈ డబ్బంతా నువ్వు తీసేసుకో అన్నాడు. ఈ సన్యాసి ఏం చేశాడో తెలుసా? బ్యాగు తగిలించుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. బ్యాగు బ్యాగు దొరికిందే సందు. అయ్యా ఇచ్చాడు కదా, ఎందుకు పరిగెత్తాలి, నీకే అన్నాడు. బ్యాగు బ్యాగు తగిలించుకొని కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ బ్యాగులో పెట్టున్నాడు. బ్యాగు బ్యాగు తగిలించుకుని పరిగెడతా ఉంటే ఈ పరిగెత్తిన వాడమ్మటి ఈడు పరిగెత్తున్నాడు. ఒరే ఒరే, నేను అనవసరంగా డబ్బు తెచ్చి నీ ముందు పెట్టాను కదరా, దొంగ స్వామీజీవిరా నువ్వు, దొంగ సన్యాసివిరా నువ్వు అని పరిగెడతా ఉన్నాడు. వెంటబడ్డాడు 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 వెంటబడ్డాడు. ఓ తిరిగి తిరిగి ఆఖరికి పట్టుకోలేకపోయాడు, తప్పించుకొని పారిపోయాడు. అర్థమవుతుందా మీకు? ఎక్కడికి వెళ్ళాడు? తప్పించుకొని పారిపోయాడు. నిరాశతో నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయి అనవసరంగా డబ్బంతా తీసుకెళ్ళి ఈ దొంగ స్వామీజీకి ఇచ్చేసానే అని బాధపడుతూ తిన్నగా ఏ స్థలములో అయితే స్వామీజీ కూర్చున్నాడో ఆ ఆ స్థలానికి వచ్చాడు. వినండి, తల పైకి ఎత్తండి. ఆ స్థలానికి వచ్చాడు. మీరు నా వైపు చూస్తేనే అర్థమవుతుంది. ఆ స్థలంలోకి వస్తే నిమ్మలంగా కూర్చొని ఉన్నాడు సన్యాసి, బ్యాగు ముందు పెట్టుకొని నిమ్మలంగా కూర్చొని ఉన్నాడు. అమ్మయ్యా దొరికింది. దొంగోడు అనుకున్నాడు, మంచోడే. ఏమయ్యా ఎలా చేసావు, ఎంత పరిగెత్తిచ్చావు అన్నాడు. ఏమయ్యా నువ్వు ఎందుకు వచ్చావు? సన్యాసం తీసుకోవటానికి. ఎవరక్కడ మాట్లాడుతున్నా? మాయ్ పలహారం లేదు నీకు, ఎందుకు వచ్చావు నువ్వు? సన్యాసం తీసుకోవటానికి. సన్యాసం తీసుకొని తీసుకోవటానికి వస్తే ఇక డబ్బు నాకు వద్దని ఇక్కడ పడేసావు కదా, డబ్బు తీసుకొని పరిగెడుతున్నాను, డబ్బు అమ్మటి ఎందుకు వచ్చావు నువ్వు? డబ్బు వద్దనే కదా, డబ్బు మీద విరక్తి కలిగి, జీవితం మీద విరక్తి కలిగి నాకు వద్దు ఈ బతుకు అని చెప్పేసి వదులుకొని వచ్చేసావు. వదులుకొని వచ్చి నాకు ఇచ్చేసావు. ఇచ్చేసిన తర్వాత అది నాదైపోయింది, నేను పరిగెడుతున్నాను అనుకు నువ్వు ఎందుకు వచ్చావు? అయ్యో నా డబ్బు అంటే నీకు సన్యాసం పుచ్చుకునే అర్హత నీకు లేదు నాయన. అంటే నీకు డబ్బు మీద వ్యామోహం చావలేదు నాయన, అందుకే నేను పరిగెత్తాను, నీ డబ్బు కోసం కాదు నేను పరిగెత్తింది, చూద్దాము టెస్ట్ చేద్దాము నిన్ను అని పరిగెత్తాను.
అర్థమైందా? క్రైస్తవాన్ని తీసుకోవాలంటే, మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవాలంటే కోరికలు చచ్చిపోవాలి, ఆశలు చచ్చిపోవాలి, వ్యామోహాలు చచ్చిపోవాలి, ధనాపేక్ష చచ్చిపోవాలి, లంచగొండితనం చచ్చిపోవాలి, వ్యభిచారం చచ్చిపోవాలి, కోపం చచ్చిపోవాలి, అన్నీ చచ్చిపోవాలి. అర్థమవుతుందా? అన్నీ చచ్చిపోవాలి. ఒక నిజమైన క్రైస్తవుడుగా మరలా బ్రతకాలి. అదే కొత్త జన్మ. నువ్వు సన్యాసం పుచ్చుకోవాలంటే డబ్బు మీద వ్యామోహం ఉండకూడదు. నీకు యోగ్యత లేదు, వెళ్ళు, డబ్బు తీసుకొని వెళ్ళి నీ వ్యాపారం నువ్వు చేసుకోపో అన్నాడు. అయ్యో బాబు, నేను నీకు ఇచ్చి ఇచ్చి తీసుకుందాం అన్నాడివి, నేను డబ్బు తీసుకొని పరిగెడుతుంటే నువ్వెందుకు పరిగెత్తావు? నాకు జవాబు చెప్పు. అయ్యో డబ్బు తీసుకొని వెళ్తున్నావు కదా, నాకు ఇచ్చేసావు కదా. లోక ఆశలు చచ్చిపోవాలి. చచ్చిపోయినప్పుడే క్రైస్తవుడుగా మరలా బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నాలుగో మాట, సిద్ధపడండి. ఎందుకు సిద్ధపడాలి? ఎందుకు సిద్ధపడాలి? దేవు సువ దేవుని ప్రేమను, దేవుని సువార్తను ప్రకటించడానికి సిద్ధపడాలి. నాలుగో మాట, దేవుని సువార్త ప్రకటించడానికి సిద్ధపడాలి ఒక క్రైస్తవుడు. చదవండి రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదైదో వచనం, పదహారో వచనం. ఇక విందాం ఒక పది పదిహేను నిమిషాలు. రోమాపత్రిక మొదటి అధ్యాయము పదైదు పదహారు.
కాగా నా వలన అయినంత మట్టుకు రోమాలోని మీకును.
కాగా నా వలనైనంత మట్టుకు.